ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే. ఈ మధ్య తెలంగాణ బీజేపీలో ఒక చిన్నపాటి రచ్చ నెలకొంది. సోషల్ మీడియా కేంద్రంగా దానికి సంబంధించిన చర్చ నడుస్తోంది. The Chitragupth అనే ఒక ఛానల్ నిర్వహిస్తున్నటువంటి గిరీష్ దారమోని గారిని భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రాథమిక సభ్యత్వం నుంచి, అలాగే ఆయనకున్నటువంటి కొన్ని విధుల నుంచి సస్పెండ్ చేస్తూ ఒక సర్క్యులర్ జారీ చేసింది, ఒక ప్రకటన. అసలు ఏంటి ఇదంతా? ఆయన ఒక కార్యకర్త స్థాయి వ్యక్తి, అలాగే అట్ the same time ఛానల్ని గనక అబ్జర్వ్ చేస్తే ది చిత్రగుప్తుని కేవలం దేశం కోసం, ధర్మం కోసం మాట్లాడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. మరి అటువంటి వ్యక్తి పైన ఈ హఠాత్ నిర్ణయం ఏమిటి, ఎటువంటి షోకాజు నోటీసు లేకుండా అని చాలామంది పోస్టులు పెట్టడం జరిగింది సోషల్ మీడియాలో. మీరు కావాలంటే స్క్రీన్ మీద చూడొచ్చు వాటన్నింటినీ. వాళ్ళందరూ కూడా చెప్తున్నది ఒకటే, కాస్త ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. గతంలో రాజాసింగ్ వ్యవహారంలో అండ్ నుపూర్ శర్మ విషయంలో కూడా ఇలాగే జరిగింది. దీనివలన ఏంటంటే పార్టీలో చీలికలు వస్తాయి. సరే, రాజాసింగ్, నుపూర్ శర్మ అంటే వాళ్ళు ఒక స్థాయి రాజకీయ నాయకులు, కానీ కార్యకర్త అంటే అతడి శక్తి వేరు, అతడి కృషి వేరు, అతడి పట్టుదల వేరు, అతడి త్యాగం వేరు. ఏ రాజకీయ పార్టీకి లేనంత గొప్ప వరము భారతీయ జనతా పార్టీకి ఈ కార్యకర్త. ఎందుకంటే ఈ కార్యకర్త బీజేపీకి సంబంధించి ఏ మద్యానికో డబ్బుకో ఆశపడో రాడు కార్యక్రమాలకి. తన చద్దన్నం తానే ఒక టిఫిన్ బాక్స్లో కట్టుకొని మరి పార్టీ కోసం పనిచేసేటటువంటి లక్షణాలు బీజేపీ కార్యకర్తలకు ఉంటాయి. సో అటువంటి కార్యకర్తనే గిరీష్ దారమోని గారు అని చాలామంది కూడా కొనియాడుతూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ఆల్ ఆఫ్ సడన్గా అతన్ని పార్టీ నుంచి తొలగించడం జరిగింది. ఇది కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేసిన వ్యవహారంగా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, పోస్టులు పెడుతూ ఉన్నారు. కాబట్టి ఎందుకు ఇలా జరిగింది, పార్టీకి సంబంధించిన అంతర్గత విషయాలన్నీ కూడా బయటకు ఎందుకు వస్తూ ఉన్నాయి, ఇలాంటి అసంతృప్తులు అధికమైతే గనక అవి ఎటు దారితీసే అవకాశం ఉంది, వీటిని పరిగణలోకి తీసుకొని రాష్ట్ర నాయకత్వం వ్యవహరిస్తే బాగుంటుందని చాలామంది అంటున్నారు. చూద్దాం, కాలగమనంలో ఈ నిర్ణయం వెనక్కి తీసుకుంటారా లేకపోతే అలాగే ఉంచుతారా. అటు గిరీష్ దారమోని గారు కూడా కొంతమంది వ్యక్తుల్ని, అంటే బీజేపీ పార్టీలో ఆ నలుగురు అని చెప్పేసి కొంతమంది వ్యక్తుల్ని డైరెక్ట్గా అండ్ ఇండైరెక్ట్గా ప్రస్తావిస్తూ వాళ్ళ యొక్క గుత్తాధిపత్యంలో పార్టీని నడపాలని చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా పార్టీని సన్నగిలేటటువంటి, అంటే పార్టీ యొక్క అభివృద్ధిని సన్నగిలేటటువంటి విధానాలుగానే ఉన్నాయి. కేవలం వారి యొక్క వ్యక్తిగత అజెండాల్ని లేకపోతే వారి యొక్క కీర్తిని పెంచుకోవడానికి ఇవన్నింటినీ చేస్తూ ఉన్నారని చెప్పేసి వారు విమర్శ చేస్తున్నారు. ఏదేమైనా బహిరంగంగా ఈ చర్చలు అంత ఉపకరమా భారతీయ జనతా పార్టీకి అన్నది మీరు కూడా కామెంట్స్ చేసి చెప్పండి. అండ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.